ఇప్పుడు అబ్రహాం ఆశ పెట్టుకుంటాడా లేదండి? ఖచ్చితంగా ఆశ పెట్టుకుంటాడు, నా కొడుకు పుడతాడన్నాడు ఆయన. అబ్రహాము ఆశ పెట్టుకుని నిరీక్షణతో ఎదురు చూస్తున్నాడు. నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతి అనిపించాడు, అతనికి నీతి అయ్యను అంటాడు, నీతిగా ఎంచబడెను అని రాస్తాడు. నిరీక్షణకు ఆస్పాదం లేనప్పుడు, నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అబ్రహాము దేవుణ్ణి నమ్మాడంట. ఎప్పటి వరకు నమ్మాడు అబ్రహాము? 100 సంవత్సరాల వరకు అబ్రహాము దేవుని మీద ఆనుకునే ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఈలోపు శారమ్మ బాధపడింది. ఏంటి శారమ్మ ఏం చేసిందండి? హాగరును తీసుకొచ్చి అబ్రహాముకి ఇచ్చి వివాహం చేసింది. ఇలాంటి భార్యలు ఉంటే ఎంత బాగున్నాం. దేవునికి స్తోత్రం కదండి. ఇలాంటి భార్యలు ఉంటే బాగుంటుంది కదండి. ఆడవాళ్ళకి ఇలాంటి మగోళ్ళకి ఇలాంటి భార్యలు దొరికితే ఎగిరి గొంతులేస్తారు. ఎగిరి గొంతేడు అలా ఉంటాడు. అబ్రహాం కూడా అలాగే చేస్తుంటాడు, అనుకుని ఉంటాడు పాపం. కానీ వెనకాల ఓ సమస్య వస్తే అంటాడు దేవుడు, దేవుని దగ్గరికి వెళ్ళి, ప్రభువా సమస్య వచ్చింది ఆయన, ఇప్పుడు ఆమెని కాదనలేను, ఈమెని కాదలేను, ఆ బిడ్డను పోగొట్టుకోలేను, ఆ భార్యను పోగొట్టుకోలేను, ఏం చేయను ప్రభువా అని అడిగితే నోరు మూసి నన్ను అడిగితే, బిడ్డ పెళ్లి చేసుకోమన్నప్పుడు నన్ను అడిగావా నువ్వు? ఎలా నీ భార్య ఏం చెబితే అది చేయాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. అబ్రహాము దేవుడు అంటాడు, నీ కడుపున పుట్టే బిడ్డ, శారాకి ఇచ్చే బిడ్డని నేను ఆశీర్వాదకరంగా, అతనే నీ బిడ్డ, నేను ఆశీర్వాదకరంగా మారుస్తానన్నాడు. శారా కంగారు పడింది, శారా మీదకి శ్రమ వచ్చి పడింది. హాగరు బిడ్డను కన్న తర్వాత హాగరు శారా మీద తిరుగుబాటు చెట్టు ప్రారంభించింది. శారాను తక్కువగా చూడడం మొదలెట్టింది, శారాను అవమానపరచడం మొదలుపెట్టింది. శారా ఇక హాగర్ని తన బిడ్డను బయటికి గెంటేసింది. అబ్రహాము దేవుని మీద ఆనుకుని ఎదురు చూస్తూ ఉన్నాడు. 100 సంవత్సరాలు అయిన తర్వాత దేవుడు అబ్రహాము యొక్క శరీరం ఉడిగిపోయిన తర్వాత, శారా శరీరము ఉడిగిపోయిన తర్వాత 100 సంవత్సరాలు వచ్చాయంటే ఎలా ఉంటారంటే వాళ్ళు? ఇక శరీర ధర్మము లేదు, శరీరములో ఇక పిల్లలు కలుగుతారనేటువంటి నమ్మకం లేదు. అలాంటి పరిస్థితిలో దేవుడు వారి యొక్క శరీరాన్ని పునరుజ్జీవింపజేసి మరల యవన బలాన్ని ఇచ్చి, యవన శక్తినిచ్చి దేవుడు వారిని బిడ్డలు కలిగేటట్లు దేవుడు చేశాడు. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. నన్ను ఈ మాట చెప్పరమండి, కొన్ని కొన్ని పర్యాయాలు మన జీవితాల్లో ఆశపడినవి దొరకడానికి కొంచెం ఆలస్యం అవుతుంది. ఎంత ఆలస్యం అవుతుందంటే ఇక దొరకదు ఇది, ఇక అవ్వదు ఇది, ఈ పని అవ్వదు అనేటువంటి పరిస్థితులు వచ్చేస్తాయి. అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడు నీ శరీరం, నీ యొక్క ఆత్మలో ఆనందాన్ని ఇవ్వడానికి, నీ హృదయంలో సంతోషాన్ని ఇవ్వడానికి, నిన్ను సంతోషంతో నిలబెట్టడానికి, నీ ఆశను నెరవేర్చడానికి ఆయన ఏం చేస్తాడు తెలుసా? మృతమైనటువంటి స్థితిని కూడా పునరుజ్జీవింపజేసి ఆయన నూతన ఆశలను పుట్టించగలడు. ఆమేన్, హల్లెలూయా. మొద్దును కూడా, మొద్దులో నుండి కూడా చిగురును ఆయన పుట్టించి నీ ఆశను నెరవేరుస్తాడు ఆయన. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఆయనకు అసాధ్యమైనది లేదు. నిరాశపడొద్దు, ఆలస్యమైన నిరాశపడొద్దు, దేవుని అలక్ష్యం అనుకోవద్దు, దేవుని నిర్లక్ష్యం అనుకోవద్దు. ఎంత ఆలస్యమైతే అంత ఆశీర్వాదకరంగా, అంతమందికి దీవెనకరంగా దేవుడు నిన్ను నిలబెట్టి అనేక మందికి మాదిరికరంగా నిన్ను తన కృపతో నిలపెట్టుటకు, నీ ఆశను నెరవేర్చి, నీ కోరికలను తీర్చి ఆయన అనేక మందికి దీవెనకరంగా నిన్ను బలపరచుటకు ఆయన ఇష్టత కలిగి ఉన్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఈ రెండో విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. యోహాను సువార్త 5వ అధ్యాయంలో ఒక చక్కటి సందర్భం రాయబడతా ఉంటుంది. యోహాను సువార్త 5వ అధ్యాయం చూడండి. 5వ అధ్యాయం మొదటి వచనం చూద్దాం. అటు తర్వాత యూదుల పండుగ ఒకటి వచ్చెను గనుక యేసు యెరూషలేముకు వెళ్ళెను. అంటే ఇక్కడ ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకసారి యూదుల పండుగ ఒకటి వచ్చిందట. యూదుల పండుగ వస్తే యేసు ప్రభుల వారు పండగకి వెళ్ళారట. పండగలో పాల్గొనడానికని పండగ అని చెప్పి ఆయన యెరూషలేముకి వెళ్ళాడు. పండగ అంటే ఏంటంటే ఎంత ఆనందమో కదండి, కోలాహలం, సంతోషం. పండగ అంటే సంబరాలు, పండగ అంటే స్నేహాలు, బంధుత్వాలు ఎన్నో ఉంటాయి. పండగ అంటే ఎంత సంతోషమో. అది పండగ అయినా పండగే, దేవునికి స్తోత్రం కదండి. అమ్మ అందరికీ అమ్మ అన్నట్టు అన్ని పండగలు మనయే, ఏ పండుగ వచ్చినా మందే, దేవునికి స్తోత్రం. నిన్న రాఖీ వచ్చిందండి, ఏమండి నిన్న రాఖీ కదండి. రాఖీ పండుగ ఎంతమంది చేసుకున్నారండి?
అయ్యి బాబు, మేము పక్కా క్రైస్తవులు అంటే అసలు అలాంటి ఏం చేయమన్నట్టు చూస్తున్నారు మీరు. అసలు ఏ ఇంట్లో రాఖీ లేకుండా ఉంది చెప్పండి నా ఇంట్లో? ఏ ఇంట్లో రాఖీ లేకుండా ఉంది చెప్పండి నాతో? లేదు. ప్రతి ఇంట్లో ఇంచుమించు 90%, 99% ప్రతి క్రైస్తవుడు రాఖీ కట్టాడు. మరి రాఖీ చేసుకోవచ్చా మనం? పండగ అంటే అది ఏ పండగ? పండగ అందరికీ పండగ, పండగ అందరికీ పండగేనండి. ఆ పండగ కూడా నాదే. క్రైస్తవులు రాఖీ చేసుకోవచ్చు అంటే చేసుకోకూడదు, అది అన్యాచారం. అది అన్యులు చేసుకునే వాళ్ళు చేసుకునే పండగ వాళ్ళు చేసుకునేవాళ్ళు. వాళ్ళు ఒక అన్న చెల్లెల మధ్యన సంబంధం, లేకపోతే అన్న అక్క తమ్ముళ్ళ మధ్య సంబంధాన్ని ఆ రాఖీ ద్వారా వాళ్ళు బలపరుచుకున్నారు. Let them enjoy. కానీ క్రైస్తవుడికి అది సరైనది కాదు. ఆ పండగ మనది కాదు. ఆ పండగ మనం చేసుకోకూడదు. ఆ పండగ మనకు సంబంధించింది కాదు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ పండగ మనది కాదు. కానీ ప్రతి క్రైస్తవుడు రాఖీ కడతాడు, ప్రతి ఇంట్లోనూ రాఖీ కడతాడు. అదొకటే కాదండి, బెల్లం పాకం మనకి సంక్రాంతి రోజున అవుతుంది, మిగతా ఎప్పుడూ బెల్లం పాకం అవ్వదు. ఆ పండగ కూడా చేసేయాలి, సంక్రాంతి పండగ కూడా చేసేయాలి. సంక్రాంతి పండగ కూడా కొత్త బట్టలు వేసేయాలి, గిరగిర తిరిగేయాలి. కొంతమంది అయితే పంచులు కూడా కట్టేస్తారు. అది పండగ చేసేయాలి మనం చూతరతో. మనం పునః హిందువులు చేసుకున్నారనుకోండి, let them have, ఆ పండగ వాళ్ళదే. మనం ఈ పండగలో చేసేస్తాం, ఆ పండగలో చేస్తాం. దీపావళి వస్తే మెట్టుకి ఈ పక్కనో దీపం, ఈ పక్కనో దీపం, ఎన్ని మెట్లు ఉంటే అన్ని దీపాలు, ఎన్ని సీడీలు ఉంటే అన్ని సీడీలకి దీపాలు. కొంతమంది ఏమో కొవ్వొత్తులు పెడతారు, కొంతమందికి అయితే ఇంకా పిచ్చి పీక్కి వెళ్ళిపోయి ప్రమిదలు అట్టుకొచ్చి మరీ పెట్టేస్తారు నూనె పోసి. అన్నీ పట్టుకొచ్చి కాకరపోతులు కాల్చేయాలి, అన్నీ కాల్చేయాలి. పిల్లలండి పిల్లలండి, ఒక 4 రోజులు అయితే చిల్డ్రన్స్ డే వస్తుంది, ఆ రోజు మాత్రం గుర్తురావా ఏమని. ఏ చిల్డ్రన్స్ రోజు కలిపి చిల్డ్రన్స్ డే రోజున ఒరేయ్ ఈరోజు మనం చేసుకోకూడదు, ఇది మంద కాదు. చిల్డ్రన్స్ డే రోజున మీకు ఎన్ని కావాలంటే కిరాకర్స్ పట్టుకొచ్చి ఇస్తారని చెప్పచ్చు కదా. చెప్పం మనం, మనకు సంతోషం. మనం అన్ని పండగలో కలిపి చేసేయాలి, సంక్రాంతి చేసేయాలి, ఓ యోగి చేయాలి, భోగి చేసేయాలి, ఇంకేం చేసేయాలి, రాఖీ చేసేయాలి. మధ్యలో ఇంకోటి ఏదో ఉంటుందంటే ఇంకో పండగలు అవి ఉంటాయి అమ్మా, దసరా, ఇది చేసేయాలి, అన్నీ చేసేయాలి.
కొత్త సంవత్సరానికి బట్టలు కట్టేయాలి, christmas కి కొత్త బట్టలు కట్టేయాలి, సంక్రాంతికి చీర కట్టేయాలి, దాన్ని ఏమంటారు పంచి కట్టేయాలి. అమ్మ బాబు, హడావుడి మామూలుగా ఉండదు. అసలు నువ్వు క్రైస్తవుడివేనా? క్రైస్తవ భక్తి ఉందా నీలో? అసలే క్రైస్తవ జీవితం ఉందా నీలో? అసలే ఒక క్రైస్తవుడిగా ఉన్నప్పుడు అన్యాచారాలు చేయొద్దని వాక్యం చెబుతుంది. అన్యులు చేసినట్లుగా నువ్వు చేయొద్దు, అన్యులు జీవించినట్లు నువ్వు జీవించొద్దు. ఇది వాక్యం చెబుతున్న మాట. యేసుక్రీస్తు ప్రభుల వారు యూదులు పట్టుకొచ్చినప్పుడు ఆయన యూదుడు కనుక యూదా మతాచారాల ప్రకారంగా ఆయన యూదుల పంటకి వెళ్ళాల్సి వచ్చింది. కానీ జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఆయన పండుగని బయలుదేరాడు, కానీ ఆయన పండుగకు వెళ్ళకుండా ఎక్కడికి వెళ్ళాడు? బెతేస్తా కోనేటి దగ్గరికి వెళ్ళాడు. బెతేస్తా కోనేటి దగ్గరికి ఎందుకు వెళ్ళాడు? బెతేస్తా కోనేటి దగ్గర అనేక మంది రోగులు పడి ఉన్నారు, బలహీనతలతో ఉన్నవారు ఉన్నారు, రోగిస్తులు ఉన్నారు, సమస్యలతో ఉన్నవారు ఉన్నారు, దుఃఖముతో ఉన్నవారు ఉన్నారు, వేదనతో ఉన్నవారు ఉన్నారు, కన్నీటితో ఉన్నవారు ఉన్నారు. నేను మాట చెప్పనా, నా యేసయ్య పండుగకిచ్చే విలువ కంటే కన్నీటితో ఉన్న వారికి ఇచ్చే విలువ ఎక్కువ. దేవునికి స్తోత్రం. ఆనందంగా ఉండేవారి కంటే దుఃఖముతో ఉన్న వారికి ఎక్కువ విలువిస్తాడు ఆయన. సంతోషంగా ఉన్నవారి కంటే ఆయన కన్నీటితో బాధపడుతున్న వారి దగ్గరికి వెళ్ళడం అంటేనే ఇష్టం ఆయనకి. ఈరోజు నన్ను మాట చెప్పినప్పుడు నువ్వు ఏ కన్నీటితో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఏ దుఃఖములో ఉన్నావో, ఏ సమస్యలో ఉన్నావో, ఏది నీ హృదయాన్ని బాధిస్తూ కన్నీరు కారుస్తూ ప్రార్థన చేస్తున్నావో నాకు తెలియదు. నువ్వు కన్నీరు కార్చే అలవాటు నీకుంటే, ఒకవేళ కన్నీటితో నువ్వు ఉంటే, బలహీనతలు నువ్వు ఉంటే, రోగముతో ఉంటే, సమస్యలో ఉంటే, శోధనలో ఉంటే, ఆయన నీ పరిస్థితిని మార్చి, నీ స్థితిని మార్చి, ఆయన నిన్ను కనుగొనించడానికి, నీ కన్నీరును తుడవడానికి ఆయన నీ యొద్దకు రావడానికి ఇష్టత కలిగి ఉన్నాడు. ఆయన నీ యొద్దకు త్వరగా వస్తాడు. ఆమేన్, హల్లెలూయా. మొదటి ప్రాధాన్యత నీదే. ఆయన నీ యొద్దకే వస్తాడు. నువ్వు ఎప్పుడు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి తెలుసా? బాధ కలిగిందంటే ఆయన నిన్ను హక్కును చేర్చుకోవడానికి వెంటనే నీ దగ్గరికి వస్తాడు ఆయన. దేవునికి ఆలస్యం ఏమి ఉండదు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం. దేవుని యొక్క వాక్యం చెబుతున్న మాట, యేసు ప్రభులు వారు ఎక్కడికి వెళ్ళారు? బెతేస్తా కోనేటి దగ్గరికి వెళ్ళారు. ఆ బెతేస్తా కోనేటి దగ్గర జరుగుతున్నటువంటి ఒక సందర్భం ఏంటంటే, జరుగుతున్నటువంటి ఒక కార్యం ఏంటంటే, అప్పుడప్పుడు పరలోకంలో నుంచి ఒక దేవదూత ఒకడు వచ్చి ఆ కోనేటిలో ఉన్నటువంటి ఆ సరస్సులో ఉన్నటువంటి నీటిని కదుపుతూ ఉంటాడట. ఆ నీటిని అట్లా కదిపినప్పుడు ఎవడైతే ముందు దూకుతాడో వాడు ఎలాంటి రోగిష్ఠుడైనా, ఎలాంటి బలహీనత కలిగిన వాడైనా, ఎలాంటి అనారోగ్యం కలిగిన వాడైనా బాగుపడిపోతున్నాడట. యేసు ప్రభు అక్కడికి వెళ్ళేసరికి అక్కడ ఒకడున్నాడు. వాడు ఎప్పటి నుంచి ఉన్నాడు? 38 సంవత్సరాలుగా పడి ఉన్నాడట. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టక ముందు నుంచే అక్కడ ఉంటున్నాడు. అంటే కొంతమంది అంటారు చూడండి, భూమి పుట్టక ముందు నుంచి ఉంటున్నాడు వీడు అంటారు చూడండి, భూమి పుట్టక ముందు నుంచి ఉంటున్నాడు. అంటే అర్థం ఏంటంటే దీర్ఘకాలంగా ఉంటున్నాడు అండి, ఎక్కువ కాలం ఉన్నాడండి. బాధలు ఎప్పుడు నుంచి ఉన్నారంటే భూమి పుట్టక ముందు ఉన్నాయి నాకు బాధలు అంటారు కొంతమంది. అంటే కొంతమంది దీర్ఘకాలంగా ఉంటాయి సమస్యలు, దీర్ఘకాల సమస్యలు చేత బాధింపబడతా ఉంటారు. వీడికి కూడా 38 సంవత్సరాలుగా బాధపడుతూ ఉన్నాడు. యేసే అందరిని కలియ చూసి వీడొక్కడే అనేక దినాలు అక్కడ పడి ఉన్నాడని తెలిసి వాడి దగ్గరికి వెళ్ళి నువ్వు స్వస్థపడగోరుచున్నావా అని అడగగానే వాడు అంటాడయ్యా నేను స్వస్థపడాలని ఆశ కలిగి ఉన్నాను, అయితే నాకు సహకరించేవాడు లేడు, నేను లేచి వెళ్ళే లోపల నాకంటే ముందు ఎవడో దూకేస్తున్నాడు. వీడు వెళ్ళే లోపల అంటే ఎవడొకడో ఇలాగ ఎన్నిసార్లు ప్రయత్నం చేసేటాడు, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాడు? 38 సంవత్సరాలకి ఇదే పనిడికి. నీళ్లు కదిలింపబడతా ఉన్నాయి, నీళ్లు కదిలింపబడతా ఉన్నాయి. వీడు ఆశతో లెగుస్తున్నాడు, లేచుకుని నడుచుకుంటూ వెళ్తా ఉన్నాడు. వీడు లోపల ఎవడొకడు అనుకుంటున్నాడు, సర్లే ఈసారికి ఎవడో వెళ్ళిపోతాడు, ఈసారి నీళ్లు కదిలించినప్పుడు అందరికంటే ముందు నేనే వెళ్ళాలి, అందరికంటే నేనే ముందు ప్రయత్నం చేయాలి అనుకుంటున్నాడు. కానీ వీడికి ఎవరు లేరట, సహకరించేవాడు లేడట. There is no helper for him. అని సహకరించేవాడు లేడు. సహకరించేవాడు లేకపోవడం వల్ల వాడు ఇబ్బందులు పడతా ఉన్నాడు. ఎన్ని ప్రయత్నం చేసినా విఫలమవుతూనే ఉంది, ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా విఫలమవుతూనే ఉన్నాడు. ఆఖరికి వీడి సంసారం కూడా ఇక్కడ మార్చేసాడు. ఏకంగా ఏం తెచ్చేసుకున్నాడు వీడు? పరుపు కూడా తెచ్చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఆ పరిస్థితిలో యేసు ప్రభులు వారు ఇలా అంటాడు, నువ్వు లేచి నీ పరుపు ఎత్తుకుని నడవా. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. జాగ్రత్తగా వినాలి, ఈ మాట చాలా శ్రేష్టమైనటువంటి మాట. ఈ వ్యాధిగ్రస్తుడు, లేకపోతే కుంటివాడు, ఈ బలహీనుడు ఆశతో ఉన్నాడు. ఏ ఆశ? బాగుపడాలని ఆశ. వాడి ఎదుట అవకాశం ఉంది, కానీ అవకాశాలు చేజారిపోతున్నాయి. ఎదుట అవకాశం ఉంది, చేస్తున్న ప్రయత్నాలన్నీ విఫలమైపోతున్నాయి. ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా అన్నిసార్లు విఫలమైపోతా ఉన్నాడు. ఎన్నిసార్లు వెళ్ళినా అన్నిసార్లు విఫలమైపోతా ఉన్నాడు. అతని కంటే ముందు ఎవడో వచ్చి దూకేస్తున్నాడు, అతను బాగుపడిపోతాడు, వెళ్ళిపోతున్నాడు. ఇతను 38 సంవత్సరాలుగా అనేక ప్రయత్నాలు చేశాడు, అన్ని ప్రయత్నాలు విఫలమైపోయాయి. ఎన్ని విఫలమైపోతున్నా కానీ ఇంకా ఆ కోనేటి మీద ఆశ పెట్టుకుని అక్కడే బ్రతుకుతున్నాడు. వాడి ఆశను చూసినటువంటి దేవుడు, వాడి హృదయ వాంఛను చూసినటువంటి దేవుడు, వాడి బలహీనతను చూసినటువంటి దేవుడు, వాడి స్థితిని చూసినటువంటి దేవుడు, వాడు ఆశించిన రీతిలో కాకుండా, వాడు ఊహించిన రూపంలో కాకుండా, వాడు ఆశించిన దారిలో కాకుండా వేరొక దారిలో దేవుడు వాని యొద్దకు సహకారాన్ని పంపించాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. మీకు మంచి మాట చెబుతాను, జాగ్రత్తగా మీ హృదయాల మీద రాసుకోండి. కొన్ని కొన్ని పర్యాయాలు మనం చేస్తున్నటువంటి ప్రయత్నాలు మనకు సహకారులు లేక మనం విఫలమవుతున్నామేమో. కొన్ని కొన్ని ప్రయత్నాలు మనం చేసినటువంటి ప్రయత్నాలు విఫలమైపోతున్నాయేమో. కానీ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, నువ్వు చేస్తున్న ప్రయత్నాలు విఫలమైపోతున్నప్పుడు, నువ్వు అనుకున్న దారిలో నువ్వు విఫలమైపోతున్నప్పుడు దేవుడు మరొక ద్వారం తెరిచి నీ పనిని చక్కబరిచి నీ ఆశను నెరవేరుస్తాడు. హల్లెలూయా. నీకు ఊహించని దారిలో నీకు సహాయం అందుతుంది. నీకు ఊహించని మనుషుల చేత దేవుడు నీకు సహకారాన్ని పంపిస్తాడు. నీ ఊహకు అందని రీతిలో దేవుడు నీ సహకారాన్ని అందించి నీ ఆశను నెరవేరుస్తాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఆయన నీ ఆశ నెరవేర్చడానికి, ఆయన ఎంతటి కార్యమునైనా చేయడానికి ఆయన సమర్థుడు. ఈ రోజు నీ మాట చెప్పినాడు ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వే ఆశతో ఉన్నావో ఏ కోరికతో ఉన్నావో నాకు తెలియదు, ఎలాంటి ప్రార్థన అవసరతలో ఉన్నావో నాకు తెలియదు, కానీ నువ్వేం ప్రార్థన చేస్తున్నావో నాకు తెలియదు, కానీ నువ్వు చేస్తున్న ప్రయత్నాలు విఫలమైపోతూ బాధపడుతున్నావేమో. కానీ నా దేవుడు చెబుతున్నాడు, దేవుడు నీ ఆశను నెరవేర్చడానికి మూయబడిన ద్వారాలు ఆయన తెరవబోతున్నాడు. క్రొత్త ద్వారాలు ఆయన తెరవబోతున్నాడు. ఒక దైవజనుడు ఈ మాట ఇలాగ అన్నాడు, మన ప్రార్థన ఒక ద్వారంలో ఉందా దేవుని దగ్గరికి వెళ్తే ఆయన సహాయము అనేక ద్వారాల గుండా మన దగ్గరికి వచ్చిద్దట. అర్థమైతే దేవునికి స్తోత్రం. ఎలాగా?
ఒక మార్గం గుండా మన ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్తే ఆయన సమాధానం ఎలాగొచ్చుద్ది? అనేక ద్వారాలు గుండా వచ్చుద్దట, అనేక మార్గాలు గుండా వచ్చుద్దట. ఏ మార్గంలో మనకు సహాయం అందుతుందో తెలియదు, ఏ మార్గంలో దేవుని కార్యాలు మన పట్ల జరుగుతాయో తెలీదు. కానీ దేవుడు మనం అనుకున్న పనిని చక్కబెట్టుటకు ఆయన సమర్థుడు, మన ఆశను నెరవేర్చుటకు సమర్థుడు. విఫలమైపోతుందని బాధపడొద్దు, ఆలస్యమవుతుందని బాధపడొద్దు. నీ పరిస్థితిని, నీ స్థితిని మార్చి ఆయన నీ కన్నిటిని కడిగి ఆయన నీ కృపలో, ఆయన కృపలో నిన్ను నిలబెట్టి నీ తలను పైకెత్తుటకు ఆయన సమర్థుడు. నమ్మిన వారు బిగ్గరగా దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యులు అంటాడు, నీ ఆశ భంగము కాదు, నీకు భవిష్యత్తు ఉంది. చాలా పరయ్యాలనుకుంటున్నావు, నా బాధ ఇక్కడ వరకు ఉందేమో, ఇక ఈ బాధ ఇక్కడే ఉండాలేమో, ఇక్కడే ఈ బాధలోనే బ్రతకాలేమో, ఈ సమస్యలను బ్రతకాలేమో, ఈ స్థితిలోనే బ్రతకాలేమో, ఈ కొల్లేరు దగ్గర బ్రతకాలేమో, ఈ రోగంతోనే బ్రతకాలేమో, ఇక నా జీవితం మారదేమో, నా బ్రతుకు మారదేమో, నా బిడ్డల బ్రతుకు మారదేమో, నా భర్త బ్రతుకు మారదేమో, నా భార్య బ్రతుకు మారదేమో, నా బిడ్డలు భరోసా ఆశీర్వాదకరంగా మారదేమో అని నువ్వు అనుకుంటున్నావేమో. నీ స్థితిని మార్చి, నీ పరిస్థితిని మార్చి, నీ గతిని మార్చి నిన్ను ఆశీర్వాదకరంగా, అనేక మందికి దీవెనకరంగా మార్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు, ఇష్టపడుతున్నాడు. నీ ఆశ నెరవేర్చడానికి ఆయన సిద్ధపడుతున్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. నువ్వే ఆశపడుతున్నావు నాకు తెలియదు, కానీ ఏ కోరికతో నువ్వు ఉన్నావు నాకు తెలియదు, కానీ నీ కోరికలను ఆయన సిద్ధింప చేయునుగాక, తన కృపతో నిన్ను నింపునుగాక, తన మహిమలు నిన్ను బలపరుచునుగాక, నీ ఆశలన్నిటి ఆయన నెరవేర్చునుగాక, నీ ప్రయత్నాలన్నిటినీ ఆయన సఫలీకృతం అనుగ్రహించునుగాక, తన మహిమలో నిన్ను బలపరుచునుగాక, నీ తలను పైకెత్తునుగాక, నీ అవసరాలు తీర్చబడునుగాక, నీ రుణములు తీర్చబడునుగాక, నీ రుణములు నీ రోగములు స్వస్థపరచబడునుగాక. నమ్మిన వారు బిగ్గరగా దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. అది హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయం 35వ వచనంలో ఒక చక్కటి మాట రాయబడుతూ ఉంది. ఆ మాట చదువుదాం చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 35వ వచనంలో చక్కటి మాట ఉంటుంది. కాబట్టి మీ ధైర్యము విడిచిపెట్టొద్దు. దేవునికి స్తోత్రం. ఎలాగట? కాబట్టి మీరేం చేయొద్దు, మీ ధైర్యాన్ని విడిచిపెట్టొద్దు. ధైర్యంగా ఉండండి. దేవుని మీద ఆశ పెట్టుకున్నారు. ఆయన సర్వశక్తిమంతుడు, బలమైన దేవుడు, సర్వాధికారి, సర్వ సృష్టికర్త అయిన దేవుడు, సర్వ కార్యాలు చేయటకు సమర్థుడు, బలవంతుడైన దేవుడు, బలము కలిగినటువంటి దేవుడు, నిత్యుడగు తండ్రి.
ధైర్యాన్ని విడిచిపెట్టొద్దాం. నీ పరిస్థితులు మారుతున్నప్పుడు ధైర్యాన్ని విడిచిపెట్టొద్దాం. నీ మార్గాలు మారుతున్నప్పుడు ధైర్యాన్ని విడిచిపెట్టొద్దాం. శ్రమలు వస్తున్నప్పుడు ధైర్యాన్ని విడిచిపెట్టొద్దు. కష్టాలు కలుగుతున్నప్పుడు ధైర్యాన్ని విడిచిపెట్టొద్దు. విఫలాలు ఎదురవుతున్నప్పుడు ధైర్యాన్ని విడిచిపెట్టొద్దు. దానికి తగిన ప్రతిఫలం నువ్వు పొందుతావు. నీ ఆశలు దేవుడు నెరవేర్చుతాడు. నీ ఆశ ఎప్పటికేమవుదో భంగము కానేరదు. దేవునికి స్తోత్రం చెబుతాం. హల్లెలూయా. ఈరోజు ఈ ఆశతో ఉన్నారు నాకు తెలీదు, ఏ ఆలోచనతో ఇక్కడ ఉన్నారో తెలీదు, ఏ కోరికతో ఇక్కడ వచ్చారో నాకు తెలియదు. కానీ దేవుడు మీ ఆశలు నెరవేర్చి మీ కోరికలు సంతృప్తిపరిచి మిమ్మల్ని సంతృప్తి కలిగిన హృదయముతో నింపునుగాక. మీ హృదయములను సంతృప్తిపరచునుగాక. మీ మనస్సులను సంతృప్తిపరచునుగాక. తన కృపతో మిమ్మల్ని బలపరచునుగాక. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడును కృపగలిగిన తండ్రి, జీవాధిపతి, మహిమోన్నతుడు, మహిమగల దేవ, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, మీ ఘననామాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అయా ఇగో తండ్రి, నీ బిడ్డలు నిలిచి ఉన్నారు, వాక్యాన్ని వింటున్నారు. అయా ఇగో తండ్రి, నీ వాక్యలు మీరు సెలవిచ్చారు, నీ ఆశ భంగము కాదు, నీకు భవిష్యత్తు ఉంది. చక్కటి వాగ్దానాన్ని ఇచ్చారు నాయన. అయా మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి నీ బిడ్డలను బట్టి ఆశీర్వదిస్తూ ఉన్నాం. నీ వాగ్దానాన్ని బట్టి, నీ ప్రవచనం బట్టి ఆయా బిడ్డలను ఆశీర్వదిస్తూ ఉన్నాం. వారి ఆశలు నెరవేర్చబడును గాక. వారు ప్రస్తుతమైనటువంటి ప్రతి కష్ట పరిస్థితులన్నీ యేసునామములో మార్చబడును గాక. వారు శ్రమలు సంతోషముగా మార్చబడును గాక. వారు దుఃఖము నాట్యముగా మార్చబడును గాక. వారు కన్నీరు ఆనంద బాష్పాలుగా మార్చబడును గాక. వారు శ్రమలు సంతోషంగా మార్చబడును గాక. అయా ఇగో తండ్రి, నీ బిడ్డలకు భవిష్యత్తు ఉందని వాక్యం సెలవిచ్చావు. అయా ఇగో తండ్రి, నీ మీద ఆనుకుని నీ బిడ్డలు ఎదురు చూస్తుండగా వారి పట్ల అద్భుతమైన కార్యాలు జరిగించండి. ఊహించని కార్యాల పట్ల జరిగించండి. ఆశ్చర్యకరమైన సహాయాన్ని దయచేయండి. నీ కృపల బలపరిచి మీరు మహిమ పొందమని సమస్తాన్ని మీ చేతులకు అప్పగిస్తూ యేసు పరిశుద్ధ నామం బట్టి మిమ్మల్ని స్తుతించి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సజీవ స్వరం అనేటువంటి యొక్క వర్తమానాన్ని వింటున్నటువంటి మీ అందరికీ ప్రభునాన్ని బట్టి శుభాలు. మీ గృహాలలో మీతో కలిసి ఈ విధంగా ప్రభువును ఆరాధించడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తా ఉన్నాను. ప్రతిదినం మీరు వీక్షిస్తున్న ఈ వర్తమానాలను బట్టి మీరు ఆశీర్వదింపబడుతున్నారని మేము ఎంతగానో ప్రభునందు ఆనందిస్తూ ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం.
మీరు ఇస్తున్నటువంటి ప్రతి మెసేజ్, లేకపోతే మీరు ఇస్తున్నటువంటి ఈ యొక్క ప్రోత్సాహం దేవుని పనులు మమ్మల్ని ఎంతగానో బలవంతులు చేస్తూ ఉంది. కనుక మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే ఇంకా అనేక మందికి ఈ వర్తమానాల్ని పరిచయం చేయండి. అలాగే ఈ వర్తమానాల చేత మీరు ఆశీర్వదింపబడుతున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క పరిచర్యలో మీ వంతు సహకారాన్ని, భాగస్వామ్యాన్ని పంచుకోవాలని ప్రభు పేరట మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చాలామంది అడుగుతూ ఉన్నారు, అయ్యా మేము ఈ పరిచర్యలు ఎలా పాలుభాగస్తులు కావాలి అని. చాలా సంతోషం, దేవుడు మీకు ఇచ్చిన భారాన్ని బట్టి ప్రభునందు ఆనందిస్తూ ఉన్నాను. తప్పనిసరిగా మీరు కూడా మాతో కలిసి ఈ యొక్క సత్య సువార్తను, ఈ యొక్క ఆత్మీయమైన వర్తమానాలను అనేక మందికి అందించటంలో మీ వంతు కూడా ఖచ్చితంగా సహకారాన్ని అందించవచ్చు. కనుక ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి ఖచ్చితంగా ఫోన్ చేయండి. తగినటువంటి ఆలోచనలు, సలహాలు ఎలాగో మీరు ఈ పరిచర్యలో బాల్యభాగస్తులు కాగలరో మేము మీకు తెలియపరుస్తాం. అలాగే మీరు ఈ వర్తమానాల చేత ఆశీర్వదింపబడుతున్నట్లయితే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏ సంఘానికి వెళ్ళని వారైతే, ఏ మందిరానికి అటెండ్ కాని వారైతే తప్పనిసరిగా మిమ్మలను మా మందిరానికి, మా సహవాసానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. చక్కని అపోస్తుల యొక్క బోధ, ఆత్మీయమైనటువంటి ఆరాధన, ప్రేమతో కూడినటువంటి సహవాసము, చక్కని ప్రేమతో కూడినటువంటి ఆదరణ సంఘాల్లో సంఘం ద్వారా పొందడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు ఏదైనా మందిరాల్లో ఆల్రెడీ ఒకవేళ మందిరాల్లో కట్టబడి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆదివారపు ఆరాధన మందిరంలో జరిగేటువంటి కూడికలలో పాల్గొనటం మానేయద్దు. తప్పనిసరిగా మీ మందిరాల్లో బలవంతులై, శ్రేష్ఠులై దేవుని పనులు బలవంతులుగా ఎదగాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ ఎక్కడా మీరు పరిచర్యలో ఏ పరిచర్యకు, ఏ సహవాసానికి ఒకవేళ మీరు అట్టుకట్టి ఉండకపోతే, ఏ సహవాసులు మీరు పాలిభాగస్తులుగా ఉండకపోతే తప్పనిసరిగా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మన పరిచర్యల ద్వారా ఇంకా అనేకమైనటువంటి పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి నెల అనాథల పరిచర్య చేస్తూ ఉన్నాం. ఈ అనాథల పరిచర్యలో చాలామంది యవన బిడ్డలు తమ యవన కాలంలో తమ యొక్క భర్తలను కోల్పోయిన వారు ఉన్నారు. అలాగే చిన్న చిన్న పిల్లలు పట్టుకుని వారు పోషిస్తున్న వారు ఉన్నారు. వారిని పోషించడానికి దేవుడు మాకిచ్చినటువంటి ఆలోచన బట్టి ప్రతి నెల కొంత సహాయాన్ని చేస్తున్నాం. ఇంకా ఆ సహాయాన్ని అనేక మందికి పంచాలని ఆశపడుతూ ఉన్నాం. ఇలాంటి దేవుని పరిచర్యలో మీరు కూడా మీ యొక్క సహకారాన్ని ప్రేమతో అందించవచ్చు. అలాగే ప్రతి నెల సెకండ్ సాటర్డే మన మందిరంలో చిన్నపిల్లల ప్రోగ్రాం జరుగుతుంది. ఇది ప్రతి నెల జరుగుతూ ఉంది. మీరు కూడా మీ పిల్లలు దేవునిలో ఆత్మీయంగా బలపడాలని ఆశపడితే తప్పనిసరిగా మీ పిల్లల్ని ఆ యొక్క చిన్నపిల్లల ప్రోగ్రానికి, కింగ్డమ్ చిల్డ్రన్స్ అనేటువంటి ప్రోగ్రానికి మీ పిల్లలు కూడా ప్రోత్సహించండి, తప్పనిసరిగా పంపించండి. ఉదయం 9 గంటల నుంచి 4 గంటల వరకు చక్కని పాటలు, చక్కని కథలు, చక్కని ఆరాధన, దైవభక్తి, అలాగే విశ్వాసంలో వారిని బలపరచడానికి ఎంతో మేము తోడ్పడతా ఉన్నాం, వారిని బలపరుస్తూ ఉన్నాం. అది మీ పిల్లలకు ఆత్మీయంగా బలపడడానికి, విశ్వాసాలు బలపడడానికి ఇది ఎంతగానో దోహదం చేస్తూ ఉంది. తప్పనిసరిగా ఈ పరిచర్యలో మీరు కూడా పాలుభాగస్తులై ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. అలాగే ఇండియా ప్రేయర్ లీగ్ అనేటువంటి ఒక ప్రార్థనా సహవాసాన్ని నడిపిస్తూ ఉన్నాం. మిమ్మల్ని కూడా ప్రేమతో ప్రార్థనా సహవాసంలోనికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా మీరు ఫోన్ చేయండి, తగిన విషయాలన్నీ మీతో పంచుకుంటాం. అలాగే మీరు ఒకవేళ యూట్యూబ్ ద్వారా వాక్యాన్ని విన్నట్లయితే, ఒకవేళ ఈ వాక్యం ద్వారా, ఈ వర్తమానాల ద్వారా మీరు ఆశీర్వదింపబడిన వారైతే ఖచ్చితంగా ఈ యొక్క వర్తమానాలు అనేక మందికి పరిచయం చేయండి. ఈ యొక్క వర్తమానాలని మీరు అనేక మందికి పరిచయం చేసి ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా పాలుభాగస్తులు కావాలని, పరిచర్యలో మీరు కూడా తప్పనిసరిగా చేతులు కలిపి దేవుని యొక్క రాజ్యవ్యాప్తిలో ప్రయాసలో మీరు కూడా మాతో కలిసి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఒకవేళ మీరు రావాలి అనుకుంటే తప్పనిసరిగా మీ విషయాలు మాకు తెలియపరచండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము అనునిత్యం ప్రార్థన చేస్తున్నాం. ప్రభు కృప మీకును, మీ కుటుంబాలకును, మీ బిడ్డలకును ఎలా ఎలా తోడే ఉండి మిమ్మల్ని స్థిరపరిచి ఆదరించును గాక. ఆమేన్.